ఏందండి ఈరోజు ఇంత లేట్ వచ్చినారు ఇంటికి?
నేను ఈ ఊరికి సర్పంచ్నే, నాకెన్నో పనులుంటాయి. పక్కూర్లో మీటింగ్ ఉందంటే పోయొచ్చిన, అందుకు ఇంత లేట్ అయింది. ఎక్కటాల సర్పంచ్ అయినానో ఏమో తెలియదు కానీ కొంచెం కూడా రెస్ట్ లేదు నాకు.
సరేలేండి, భోంచేసి రెస్ట్ తీసుకోండి.
నాకు యావద్దు, నాకు నిద్ర వస్తుంది, నేను వండుకుంటా.
సరే, మీ ఇష్టం. అయ్యా సర్పంచ్ గారు, ఓ సర్పంచ్ గారు. ఏందమ్మా అందరు ఇయ్యాలటప్పుడు వచ్చినారు? మాకి కొంచెం సర్పంచ్ గారితో పనుందమ్మా, కొంచెం సర్పంచ్ని పిలుచు. ఆయన యాదో మీటింగ్కి పోయి ఇప్పుడు వచ్చినారు, నిద్రపోతున్నాడు ఇంట్లో.
మేము ఎప్పుడొచ్చినా ఇంట్లోనే ఉండాడు సర్పంచ్.
అదే కదా, అందుకు రాత్రి వచ్చినాము, ఇప్పుడని ఉంటాడేమో అని. ఇంతకీ ఏంది మీ సమస్య నాకు చెప్పండి, నేను చెప్తా గాని. లేదు, మేము సర్పంచ్కే చెప్తాం. మేము ఎప్పుడొచ్చినా ఇంట్లో ఉండడు ఆయన, తొందర మాట్లాడి పోతాంలే, లేపిపోయి. సరేలే. ఏమండి, ఒక 5 నిమిషాలు లేయండి.
అబ్బా ఏందే నేనసా, నాకు నిద్ర వస్తుంది.
మీకోసము చాలా మంది వచ్చినారు ఊరోళ్ళు.
పొద్దునేకి రమ్మని చెప్పు.
ఎంత చెప్పినా ఇంటలేరు వాళ్ళు, నీతో మాట్లాడిపోతారంట.
నాకు ఈరోజు పానం అస్సలు బాగాలేదే, చెప్పి పంపిపోయేదొకటి.
అబ్బా, నేను ఎంత చెప్పినా పోతలేరండి, ఒకసారి మీరు లేయండి.
నేను ఫుల్ అలసిపోయినా ఈరోజు, నన్ను కొంచెం కూడా నిద్రపోనీయవా?
నాకు సంబంధం లేదు, బయట వచ్చి మాట్లాడండి.
ఏందమ్మా ఇవాళటప్పుడు వచ్చినారు అందరూ?
నీతో కొంచెం మాట్లాడే పని ఉంది, అందుకే వచ్చినాం సర్పంచ్ గారు.
సర్లే ఏందో చెప్పండి.
సర్పంచ్ గారు, నేను ఈరోజు మా ఇంటికాడ ఒడియాలు పెట్టుకున్నానండి బయట మంచం మీద. పొద్దున పెట్టుకున్నాను, మధ్యాహ్నం కొద్దిసేపు నిద్రపోయి బయటకు వచ్చేలోపు నా ఒడియాలు లేవండి, ఎవరో తీసుకొని పోయినారు.
నీ ఒడియాలు పోతే నన్నేం చేయమంటావమ్మా?
కాదు సర్పంచ్ గారు, నేను వచ్చి చూసినప్పుడు నా వడియాల మంచం కాడ నా పక్కింటి వసంత తప్ప ఎవరు లేరు. నాకు ఆమె మీద డౌట్, నా వడియాలు తీసుకేందని. సర్పంచ్ గారు మీరే న్యాయం చెప్పండి. ఆమె వడియాల మంచం కాడ నేను ఊక నిలబడినా అంతే, నిలబడినంత మాత్రాన నేను తీసుకున్నట్ట? పక్కింటి ఆమెకి నా వడియాల మంచం కాడ ఏం పని ఉంటుంది సర్పంచ్ గారు? ఆమె ఉందంటే ఆమె తీసుకున్నట్టే కదా. నేను ఊక మామూలుగా నడుచుకుంటూ పోయినాను, నేనేం తీసుకులేను ఆమె వడియాలని. మాకేమన్నా గతి లేదని నీ వడియాలు తీసుకుంటామా? మాకే దండి ఉన్నాయి, నీ వడియాలు తీసుకోవాల్సిన అవసరం మాకేం లేదు. చూడండి సర్పంచ్ గారు, ఏమన్నా అంటే అట్లా మాట్లాడుతుంది, మీరే న్యాయం చెప్పండి నాకు. ఎట్టయినా కానీ నా వడియాలను నాకు ఇప్పియండి.
అమ్మా తల్లి, నీ ఒడియాల గోలేందో నాకు అస్సలు అర్థమైతలేదు.
సర్పంచ్ గారు, మీరు ఎట్టైనా కానీ నాకు న్యాయం చేయాలి, నా వడియాలు నాకు ఇప్పియాలి.
సర్లేమ్మా, నేను రేపు పోలీసులను పిలిపిస్తలే, వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేస్తారు నీ ఒడియాలు ఎవరు తీసుకున్నారని. ఇంకా పోండి.
రేపు చూస్తా నీ పని. ఏడ్చావులే.
మీ సమస్య ఏంటి చెప్పండి.
సర్పంచ్ గారు, మాకు గవర్నమెంట్ స్కూల్లో మధ్యాహ్నం పూట ఫుడ్ సరిగ్గా పెడతలేరండి.
ఏంది ఫుడ్ సరిగ్గా పెడతలేరా? అంటే కొంచెం కొంచెం వండుతున్నారా?
కాదు సర్పంచ్ గారు, బాగానే వండుతున్నారు, కడుపు నిండానే పెడుతున్నారు, కానీ రోజు వండినటివే వండుతున్నారు. ఎప్పుడు వండినేటివే వండుతారు, వెరైటీ ఫుడ్డే పెట్టరు మాకి. ఎప్పుడు ఆ సాంబారు, ఆ కూరగాయలు, అన్నము ఇంతే.
మరి మీకేం వంటలు కావాలమ్మా?
ఒక పెద్దగా కోరికలేం లేవు. వారంలో 2 సార్లు చికెను, ఒకసారి బిర్యానీ, అంతే చాలు.
నేనేమన్నా సీఎం అనుకున్నారా? నాకు వచ్చి చెప్తున్నారు గవర్నమెంట్ ఏం పెడితే అది తినాలి.
గవర్నమెంట్ ఏం పెడితే అది తిన్నాక మీరెందుకు మధ్యలో ఊరికి సర్పంచ్? గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోనీకనే కదా మీరుండేది మధ్యలో. మీరు ఎట్టైనా కానీ గవర్నమెంట్ నొప్పించి మాకు బిర్యానీ చికెన్ పెట్టేయాలి.
ఈ రాత్రిపూట నాకేంద్రా ఈ టార్చరు? సర్లే అమ్మా, నాకు ఒక లెటర్ రాసిచ్చిపోండి, నేను గవర్నమెంట్కి సబ్మిట్ చేస్తా. ఇంకా ఓండి మీరు మీ సమస్య ఏందో చెప్పండి తొందరగా. నేను 3 ఎకరాలు పత్తి చేను వేసిన సర్పంచ్ గారు. అయితే రోజు నా పత్తి చేనులో ఎవరో పత్తి తెంపుకొని పోతున్నారు. ఒక్కరోజు కాదు, 2 రోజులు కాదు, ఇప్పటికి వారమా రోజు పత్తి తెంపుకొని పోతున్నారు మా చేనులో. నీ చేనులో పత్తి తెంపుకొని పోతే నన్నేం చేయమంటావు? కావులు వచ్చి వండుకోవాలా నీ చేనులో? ఎంతైనా మీరు ఊరికి సర్పంచ్, మాకేం సమస్య వచ్చినా మీరే చూసుకోవాలి కదా. అంటే నేను వచ్చి వండుకోవాలన్నా కావిలి? మీరు ఏం చేస్తారో తెలియదు సర్పంచ్ గారు, మా చేనులో పత్తి పోకూడదు ఇంకా. సర్లే బాబు, దీని గురించి నేను అదొకటి ఆలోచిస్తాలే, నువ్వు పో ఇంటికి. మిగిలింది నువ్వు ఒక్కనివే, తొందర చెప్పు నీ సమస్య ఏంది?
ఊర్లో మురికి కాలువలు ఎక్కువైనాయి సార్, రోజు దోమలు వస్తున్నాయి మా ఇంట్లోకి.
అరే నాయన, నేను నీ ఊరికి సర్పంచ్ అనుకున్నారా ఏమనుకున్నారా? మీ ఇంట్లోకి దోమలు వస్తే నన్నేం చేయమంటావురా?
ఏం సర్పంచ్ గారు అట మాట్లాడతారు? మాకు దోమలు గుట్టి మాకు జ్వరాలు వస్తే మీరు చూపిస్తారా డబ్బులు పెట్టి? మాకు జ్వరాలు రాకుండా మమ్మల్ని మంచిగా చూసుకునే బాధ్యత మీకుంది. మీరేమన్నా చేయండి, దోమలు మాత్రం రాకూడదు.
నాకొచ్చిన బాధ పగోనికి కూడా రాకూడదు దేవుడా. ఏదో నలుగురికి సాయం చేద్దామని కష్టపడి సర్పంచ్ అయితే వీళ్ళు దోమలు కుడుతున్నాయి, పత్తి పోతుంది, వడియాలు పోయినాయి, బిర్యానీ కావాలని నాకు వచ్చి చెప్తుంటే నేనేం చేయాలి? బుద్ధి గడ్డి తిని సర్పంచ్ అయినాను. ఇంకోసారి బుద్ధి ఉంటే సర్పంచ్ కాదు కదా, వార్డు మెంబర్ కూడా నిలబడకూడదు.
హలో ఫ్రెండ్స్, ఈ వీడియో నేను జస్ట్ ఫన్ కోసం మాత్రమే చేసినాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకి సపోర్ట్ చేయొచ్చు కదా please. Thanks for watching. Bye bye.